Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈ వీడియోలో మనం చూసే శారీస్ సాఫ్టీ మలై కాటన్ అండి. సాఫ్టీ మలై కాటన్లో జైపూర్ వ్యాక్స్ ఫినిషింగ్ తోటి ఉన్నటువంటి శారీస్ అండి. Purple colour sari, middle part అంతా కూడా చిన్న చిన్న బూటాస్ తోటి ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. శారీస్ అయితే వ్యాక్స్ ఫినిషింగ్ తోటి సాఫ్ట్ స్ట్రెచర్ ఉంటాయండి. ఈ శారీస్ 120 కౌంట్తో జైపూర్ మలై కాటన్. శారీ కాస్ట్ 850, ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా స్మాల్ ఫ్లవర్ బుటాతో ఫ్లోరల్ డిజైన్. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు. పళ్ళు సెల్ఫ్ కలర్ అయినా కానీ ప్యాటర్న్ చేంజ్ అవుతుందండి పళ్ళులో. బ్లౌజ్ కూడా చక్కగా పళ్ళు డిజైన్ వేరు ఉంటుంది, శారీ డిజైన్ వేరు. కలర్స్ ఏమైనా కానీ ప్యాటర్న్స్ చేంజ్ అవుతాయి. ఏ శారీ అయినా కానీ 850, ఫ్రీ షిప్పింగ్ అండి. వీడియోలో ఓవరాల్గా ఏవైనా టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. బ్లూ అండి. కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా నైస్గా ఉన్నాయి. టోటల్గా శారీ అయితే మనకి సాఫ్ట్ మలై కాటన్ ఫ్యాబ్రిక్ అండి. మంచి హెవీ క్వాలిటీ ఉంటుంది. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. మంచి పికాక్ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా వీవింగ్, సారీ, ప్రింట్ అండి. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది స్మాల్ బుటాస్తో. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ప్యూర్ జైపూర్ కాటన్ మలై కాటన్లో మంచి గ్రే కలర్ అండి. పింక్ కలర్ తోటి ఫ్లవర్ బుటాస్ వచ్చాయి. బోర్డర్ కాంట్రాస్ట్. పళ్ళు ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ సారీ బ్లూ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బుటా స్టైల్ డిజైన్, బోర్డర్స్ కాంట్రాస్ట్. పళ్ళు ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ గ్రే కలర్కి పెసరా గ్రీన్ కలర్తో బోర్డర్స్ అండి. కలర్ కాంబినేషన్స్ చాలా నైస్గా ఉన్నాయి. మిడిల్లో లోటస్ డిజైన్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి డిజైనర్. సాఫ్టీ మలై కాటన్లో పర్పుల్ కలర్ అండి. వైట్ కలర్తో శారీ అంతా flower floral design, background colour purple colour అండి. బోర్డర్స్ ఏమో సీ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్. పళ్ళు ఇలా <clears throat> contrast పళ్ళు, బ్లౌజ్ కూడా contrast designer blouse. Royal blue colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. Ink blue, ink blue colour శారీకి వైట్ కలర్తో ఫ్లోరల్ డిజైన్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ ఇలా. పికాక్ గ్రీన్ కలర్ షేడ్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ ఫ్లోరల్ బోర్డర్స్ ఇలా ఉంటాయి. శారీకి పళ్ళు బోర్డర్ కలరే పళ్ళు, బ్లౌజ్. ఈ శారీనేమో రెడ్ కలర్ అండి. బ్యాక్గ్రౌండ్ అనేది రెడ్ కలర్ ఉంటుంది. వైట్ కలర్తో ఫ్లోరల్ డిజైన్. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ డిజైనర్. ఈ శారీ ఒక ప్యాటర్న్ అండి. మంచి బ్లూ కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ ఫ్లవర్ బుటాస్, బోర్డర్స్ ఇలా ఉంటాయి. ఈ శారీకి పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ మంచి పీకాక్ గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ చిన్న చిన్న బుటాస్ ఉంటాయి. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు. కంప్లీట్గా డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుందండి పళ్ళు. బ్లౌజ్ కూడా చక్కగా పోచంపల్లి స్టైల్ బుటా స్టైల్ డిజైన్ వచ్చినటువంటి బ్లౌజ్.
రెడ్ కలర్ శారీ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్, ఇలా ఆల్ ఓవర్ డిజైన్ బుటాస్ వస్తాయి. సాఫ్ట్ మలై కాటన్ అండి. బోర్డర్స్ కాంట్రాస్ట్, పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇక్కత్ స్టైల్ బుటా వచ్చినటువంటి ప్రింటెడ్ బ్లౌజ్. ఈ శారీ మనకి రెడ్ కలర్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా స్మాల్ బుటాస్, చిన్న చిన్న స్మాల్ బుటాస్, ఇలా సింపుల్ బుటా ఉంటుంది. బోర్డర్స్ ఏమో పోచంపల్లి స్టైల్లో డిజైనర్ బోర్డర్స్. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా, బ్లౌజ్ కూడా మనకి శారీ బోర్డర్ ప్యాటర్న్ తోటి సెల్ఫ్ కలర్ బ్లౌజ్. మంచి నేవీ బ్లూ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో స్మాల్ బుటాస్, బోర్డర్ ఇలా ఇకత్ స్టైల్ ప్యాటర్న్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి సమ్మర్లో light weight plus without starch తోటి యూజ్ చేయడానికి చాలా బాగుంటాయండి. ప్యూర్ మలై కాటన్, వ్యాక్స్ ఫినిషింగ్ ఉంటుంది. బ్లౌజ్ ఇలా ఇకత్ style designer blouse. Self colour floral అండి. కలర్ చాలా నైస్గా ఉంది. గ్రీన్లోనే మల్టీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో family colours, light dark dark అలా. బోర్డర్స్ ఇలా పర్పుల్ షేడ్ కాంట్రాస్ట్. పళ్ళు పర్పుల్ కలర్లో ఇకత్ స్టైల్ డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇకత్ డాట్స్ వచ్చాయండి, డిజైనర్ బ్లౌజ్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చాలా క్లాసీగా ఉంది. బ్లాక్ అండ్ గ్రే, మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. Border red colour, simple border. పళ్ళు రెడ్ కలర్లో డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ సారీ బ్లూ అండి. కలర్ నైస్గా ఉంది. బ్లూ కలర్, బ్లూలో షేడ్స్, బోర్డర్ ఇలా కాంట్రాస్ట్, పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ డిజైనర్. ఈ శారీనేమో పర్పుల్ అండి. పర్పుల్ పింక్ ఆ కలర్ మ్యాచింగ్ తోటి ఉంటుంది. టోటల్గా బోర్డర్స్ మెహందీ గ్రీన్ కలర్తో కాంట్రాస్ట్ బోర్డర్స్. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ రెడ్ కలర్ అండి. మంచి చెర్రీ రెడ్ కలర్, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లోనేమో ఫ్లవర్ బుటాస్ ఆల్ ఓవర్, బోర్డర్ ఇలా బ్లాక్ కలర్లో కాంట్రాస్ట్ ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా designer blouse. Sari cost 850, free shipping. ఈ శారీ పర్పుల్ షేడ్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. డార్క్ పర్పుల్, మిడిల్లో వైట్ కలర్తో ఫ్లోరల్ డిజైన్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి ఇలా designer blouse. Peacock blue colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి పీకాక్ బ్లూ, మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. శారీకి పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. మలై కాటన్లో కలంకారీ ఫ్లోరల్ కాన్సెప్ట్ అండి. మనం ఇప్పటి వరకు ఇకత్ స్టైల్ చూసాము, బుటా స్టైల్ చూసాము. ఈ శారీస్ ఏమో కలంకారీ ఫ్లోరల్ డిజైన్, చాలా నైస్గా ఉంది. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ బ్లౌజ్. ఈ సారీ పింక్ షేడ్ అండి. ఇది ఒక colour magenta colour, dark magenta, మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. సాఫ్ట్ మలై కాటన్ అండి. ఫ్యాబ్రిక్ చాలా నైస్గా ఉంటుంది. Red colour sari, middle part అంతా కూడా లైట్ కలర్తో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్. పళ్ళు ఇలా ఉంటుంది. ఈ శారీకి డిజైనర్ బ్లౌజ్. ఈ శారీ పికాక్ గ్రీన్ షేడ్ అండి. మిడిల్లో పోచంపల్లి స్టైల్ డిజైన్ ఇలా వస్తుంది. All over geometric style design, borders contrast purple colour అండి. పళ్ళు కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ డిజైనర్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
Royal blue with red colour combination అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఇలా జామెట్రిక్ స్టైల్ డిజైన్, పళ్ళు ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ మంచి పర్పుల్ కలర్ అండి. ఈ శారీకి నేవీ బ్లూ కలర్తో కాంట్రాస్ట్ బోర్డర్స్ వచ్చాయి. మిడిల్లోనేమో ఇలా పోచంపల్లి స్టైల్ డిజైన్ ఉంటుంది, స్మాల్ బుటా టైప్లో. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. పోచంపల్లి డిజైన్ వచ్చినటువంటి designer blouse. Cherry red colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఈ శారీకి ఏమో బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్, మిడిల్లో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్, పళ్ళు డిజైన్ ఎలా ఉంటుంది, బ్లౌజ్. ఈ శారీ డార్క్ మెంతెల్లో కలర్ అండి. మెంత్ కలర్, డార్క్ మంచి థిక్ కలర్, మిడిల్లో కలంకారీ ఫ్లోరల్ డిజైన్, బోర్డర్స్ ఇలా మెరూన్ షేడ్లో కాంట్రాస్ట్ బోర్డర్స్ ఉన్నాయి. పళ్ళు మెరూన్ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా పోచంపల్లి స్టైల్ డిజైన్ వచ్చినటువంటి designer blouse. Red and black colour combination అండి. కలంకారీ ఫ్లోరల్లో రెడ్ అండ్ బ్లాక్, మిడిల్లో ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. బోర్డర్స్ బ్లాక్ కలర్లో కాంట్రాస్ట్, పళ్ళు బ్లాక్ కలర్లో డిజైనర్ పళ్ళు, డిజైనర్ బ్లౌజ్. మంచి navy blue with red colour combination అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి ఇలా designer. Black and mehndi green అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. సాఫ్టీ మలై కాటన్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. కలంకారీ కాన్సెప్ట్ తోటి బోర్డర్స్ కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్, సాఫ్టీ మలై కాటన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే జైపూర్ కాటన్లో సాఫ్టీ మలై కాటన్, లైట్ వెయిట్ ఉంటుందండి. కాస్ట్ 850, ఫ్రీ షిప్పింగ్. ఈ శారీస్ ఏమో సింపుల్ బుటా మోడల్ అండి. మిడిల్లో బ్లూ కలర్ స్మాల్ బుటాస్ వచ్చాయి, బోర్డర్స్ కాంట్రాస్ట్, పళ్ళు ఇలా ఉంటుంది. బోర్డర్ కలరే బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. ఈ శారీనేమో మంచి ఫ్యాన్సీ సీ గ్రీన్ కలర్ అండి. ఫ్యాన్సీగా ఉంటుంది కలర్ అయితే. చిన్న చిన్న బుటాస్, వేర్ చేస్తే లుక్ చాలా నైస్గా ఉంటుందండి. బోర్డర్స్ కాంట్రాస్ట్ ఉన్నాయి. పళ్ళు శారీకి ఇలా బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బోర్డర్ ఇలా బ్లూ షేడ్లో కాంట్రాస్ట్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి ఈ శారీ బ్రిక్ రెడ్ అండి. మంచి నైస్ కలర్, బోర్డర్ ఏం బ్లూ షేడ్ కాంట్రాస్ట్, మిడిల్లో ఆల్ ఓవర్ స్మాల్ బూటాస్ ఉంటాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. 850, ఫ్రీ షిప్పింగ్ అండి. టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. జైపూర్ సాఫ్టీ మలై కాటన్లో మనం చూసే శారీ మంచి కనకాంబరం షేడ్ అండి. ఫ్యాన్సీ కలర్, మిడిల్లో all over self colour design వస్తుంది. బ్యాక్గ్రౌండ్ కలర్ మీద కొంచెం డార్క్ షేడ్ తోటి all over floral design, borders ఇలా స్కై బ్లూ షేడ్లో డిజైనర్ బోర్డర్, పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు. పళ్ళు చాలా బాగుందండి. యాప్లిక్ వర్క్, ప్యాచ్ వర్క్ వస్తుంది కదా, ఆ టైప్లో ప్రింట్ వచ్చిందండి. ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా designer blouse. Sea green with peach colour combination అండి. చాలా క్లాసీగా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. ప్యూర్ కాటన్స్లో డిజైనర్ టైప్ వేర్ చేయాలంటే ఈ జైపూర్ కాటన్స్, మలై కాటన్ అనేది చాలా మంచి బెస్ట్ ఆప్షన్ అండి. చాలా నైస్గా ఉంటుంది. పళ్ళు శారీకి ఇలా బ్లౌజ్, ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ శారీ కలంకారీ ఫ్లోరల్ డిజైన్ అండి. బ్లూ కలర్ శారీ. బోర్డర్స్ ఏమో lines type, multi colour lines వచ్చాయి. మిడిల్లో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్. పళ్ళు పార్ట్ బోర్డర్ డిజైన్ వచ్చినటువంటి పళ్ళు. బ్లౌజ్ ఇలా డిజైనర్. మంచి మెహందీ గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో all over Kalamkari style design. Borders ఇలా లైన్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఈ శారీకి డిజైనర్ బ్లౌజ్. మంచి మస్టర్డ్ ఎల్లో అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మస్టర్డ్ ఎల్లో కలర్. మిడిల్లో all over Kalamkari floral borders ఇలా ఉంటాయి. ఈ శారీకి పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు, డిజైనర్ బ్లౌజ్. కలంకారీ ఫ్లోరల్లో ఈ పింక్ అండి, రెడిష్ పింక్ బాగుంది కలర్ అయితే. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్, బోర్డర్స్ ఇలా లైన్స్ టైప్. పళ్ళు పార్ట్ ఇలా బోర్డర్ డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ప్యూర్ జైపూర్ సాఫ్టీ మలై కాటన్లో మనం చూసే శారీ గ్రే కలర్ కాన్సెప్ట్ అండి. ఈ శారీస్ ఏమో బ్యాక్గ్రౌండ్ అంతా గ్రే కలర్ ఉండి బోర్డర్స్ షేడ్స్ చేంజ్ అవుతాయి. బోర్డర్ ఏమో వైన్ కలర్లో ఉందండి. బోర్డర్ కలర్ మ్యాచింగ్ తోటి మిడిల్ పార్ట్లో డిజిటల్ టైప్ ప్రింట్ డిజైన్ చాలా నైస్గా ఉందండి. పళ్ళు డిజైనర్ పళ్ళు, పళ్ళు బోర్డర్ కలర్ చక్కగా designer blouse, self colour print వచ్చిందండి. బ్లౌజ్ అయితే floral blouse, grey with blue colour అండి. నైస్ కలర్ కాంబినేషన్. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. శారీకి పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్. గ్రే విత్ పింక్ అండి. మిడిల్లో డిజిటల్ టైప్ ప్రింట్ చాలా నైస్గా ఉన్నాయి శారీస్. బోర్డర్స్ ఇలా ఉంటాయి. శారీకి పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్. ఈ శారీనేమో మనకి చీకు బేస్ కలర్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా బ్యాక్గ్రౌండ్ అనేది లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్తో ఫ్లోరల్ డిజైన్ అండి. ఆ కలర్ మీద కాంట్రాస్ట్ కలర్ తోటి ఫ్లవర్ బుటాస్, బోర్డర్స్ కాంట్రాస్ట్, పళ్ళు ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ బ్లౌజ్ అండి. చాలా నైస్గా ఉంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ కలర్ ఏమో బోర్డరు రస్టిక్ రెడ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి కలర్ కాంబినేషన్. ప్యూర్ జైపూర్ మలై కాటన్ అండి. మంచి సాఫ్ట్ స్ట్రక్చర్ ఉంటుంది. వ్యాక్స్ ఫినిషింగ్ తోటి ఉంటుంది శారీ. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ శారీ పర్పుల్ షేడ్ అండి. బోర్డర్ మిడిల్లోనేమో బుటా స్టైల్ డిజైన్, పళ్ళు, బ్లౌజ్ గ్రీన్ అండి. మంచి డార్క్ లీఫీ గ్రీన్ కలర్. మిడిల్లోనేమో ఫ్లవర్ బుటాస్, బోర్డర్ ఇలా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్. ఈ శారీ ఒక కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో all over self colour floral, తర్వాత మ్యాంగో బుటా ప్రింట్ వస్తుంది. బోర్డర్స్ ఇలా ఉంటాయి కాంట్రాస్ట్. పళ్ళు కూడా ఇలా ఉంటుంది. శారీకి డిజైనర్ బ్లౌజ్. మంచి గ్రే కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. Grey and blue colour matching, border ఇలా కాంట్రాస్ట్, పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు. పళ్ళు చాలా హైలైట్గా ఉందండి శారీకి. బ్లౌజ్ ఇలా డిజైనర్. ఈ శారీ పటోలా స్టైల్ ప్రింట్ అండి. గ్రే కలర్ కాంబినేషన్లో పటోలా స్టైల్ ప్రింట్. బోర్డర్స్ ఏమో రెడ్ కలర్తో కాంట్రాస్ట్ డిజైనర్ బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు డిజైన్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్, బోర్డర్స్ ఇలా డిజైనర్ బోర్డర్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బోర్డర్ కలరే పళ్ళు డిజైన్ వస్తుంది. బ్లౌజ్ ఇలా designer blouse. Sari cost 850, free shipping అండి. ఏవైనా టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి.